ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసి లోపల పెట్టు అలాగేనండి ఈ టైంలో ఏంటమ్మా అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపలికి పదండి మీరు కోట్లు మాత్రమే మాకు కోచండి బయట మాకు అన్నయ్యే ఇచ్చిన మీకు నేనేమివ్వగలనమ్మా స్కూల్ ఇవ్వండి అయ్యా ఇప్పుడే వస్తానుండమ్మా తనకు కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో వాళ్ళ నాన్నని చూసి అది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకి ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు నీలో తన తోబుట్టుని చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు నేషనల్స్ కి సెలెక్ట్ అయ్యాక మీ అందరికి ఇద్దామని ఎన్ని ప్యాడ్స్ తీసుకొచ్చాను నమ్మకంతో ముందే ఇస్తున్నాను తీసుకోండి

సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ ఈ నెంబర్ మీకు ఎలా తెలిసింది ఒరే ప్రసాద్ ఇన్నాళ్ళు పిందెలు కాయలవడం అంటే ఏటో అనుకున్నాను వీళ్ళని సూత అంటే ప్రాక్టికల్ గా అర్థమైపోనది నిక్కర్లు రాక నిక్కర్లు వేసుకుని రోజు గ్రౌండ్ కి వెళ్తుంటే ఆటుకాయ వెళ్ళాడిపోనాదిరా ఏంటమ్మా ఏంట సౌండ్ ఏం లేదన్నయ్య నాకు కందుకురాళ్ళ పిల్లని సూత్ అంటే కాకినాడ గొట్టం కదా కాదురా దీన్ని చూడరా రాజమండ్రి రోజు మెలుకులాగా ఏముందరా ఏమైనా కార్తిక్ ఆడి చానా అదృష్టవంతుడురా ఎవడైనా రాత్రులు ట్యూషన్లు చెప్తుంటాడు కబడ్డీ కోచింగ్ కూడా ఇస్తుండాడురా సార్ గురించి మీరు తప్పుగా మాట్లాడు ఓ నాయనో దీని కోత అదిరిపోనాదిరా ఏమైంది పతి ఏం లేదండి దీంతో కబడ్డీ ఆడాల్సిందేరా అరే నేను వెళ్తారా కొద్ది కబడ్డీ కబడ్డీ కబడ్డీ

మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండీ నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మగాడు తోడు కాదు ధైర్యం అనే తోడు ఎంత పద్ధతిగా ఉందండి మా కట్నం కూడా వద్దు ఇదిగో ఈ యాభై కిలోల బంగారాన్ని ఇస్తే తీసుకెళ్లిపోతాం సమయం అవుతోంది తాంబూలాలు మార్చుకుందామా చేసుకుందాం పంతులు గారు ఇంత మంచి సంబంధం నా కూతురికి సెట్ అయింది దీంతో బీపీ షుగర్లే కాదు థైరాయిడ్ లిప్విడ్ ప్రొఫైల్ కూడా లిమిట్ లోకి వచ్చేస్తాయి నేను ప్రశాంతంగా బతికేయచ్చు

చేతి గాజులు వేసుకొచ్చాం కాళ్ళకి పసుపు రాసుకొచ్చాం కాంచీపురం చీర కట్టుకొచ్చాం వీళ్ళేం పీకుతారనుకుంటున్నావేమో కత్తులకి కొబ్బరి నూనె కూడా రాసుకొచ్చాం బయట బండ్లో ఉన్నాయి యు నో సంథింగ్ బ్రో ఆడపిల్ల అడుగు పెట్టే చోటు మొగుడు కంటే అత్త ఆడపడిచే ఇంపార్టెంట్ రేపు ఆకృతి మీ ఇంటి కోడలుగా వచ్చాక పొద్దున్నే మీరు లేస్తారా తను లేవాలా తను కాఫీ మీరు పెడతారా తను పెట్టాలా తనిషం ఏదైనా గొడవ జరిగితే సారీ మీరు చెప్తారా తను చెప్పాలా ఆబ్వియస్లీ తనే నోట్ దిస్ పాయింట్ ఇవరానర్ వీళ్ళ కొంపక్ కావాల్సింది కోడలు కాదు పని మనిషి అదే మా ఇంటికి వస్తే పొద్దున్నే నేనే లేస్తాను కాఫీ నేనే పెడతాను అమ్మాయికి సారీ నేనే చెప్తాను పాప చూస్తూ కాపురం చేస్తే చాలు నాన్నగారండి ఇంటికి పిలిచి ఏంటంటే వాళ్ళు బయట దోషిస్తారా మమ్మల్ని వెళ్ళిపోమంటారా ఏట్రాల గౌడు గేదెల నుంచి చూస్తారు ఇళ్ళు ఇలా పెద్దలాజిట్లు కోటప్ప కొండ గురువారం జబర్దస్త్ శుక్రవారం ఎక్స్ట్రా జబర్దస్త్ చూసే కామెడీ బ్యాచ్ అనుకుంటున్నావేమో అప్పుడప్పుడు టీవీ నైన్ లో నేరాలు ఘోరాలు కూడా చూస్తాం యు నో వాట్ ఐ మీన్ చూసే ఓత రేకులు తింటూ మొగల రేకులు చూసే బ్యాచ్ మీరేం చేస్తారే గీతరేకులు అన్నావంటే ఇంటి పైన రేకులు ఎగిరిపోతాయి జాగ్రత్త నువ్వు వంద సంబంధాలు తెచ్చినా ఇలాగే చెడగొట్టి దొబ్బుతాం నీ ఇంటికి ఎవడొచ్చినా వాడికి పెట్రోల్ బొక్క టైం బొక్క పక్కో రోడ్ వచ్చినా సిటీ రోడ్ వచ్చినా రోడ్ వచ్చినా ఇద్దే రిపీట్ అవుద్ది గుర్తు పెట్టుకో ఇద్దే రిపీట్ అవుద్ది అంటే ఈ పెళ్ళ ఆగిపోయినట్టే నాన్నగారు మీరేం చేయలేరా నాన్నగారు అంటే మన రైస్ మిల్ క్లోజ్ చేసినవాడు ఈ పెళ్లి ఆపేసినవాడు ఆ కార్తీగాడు అతన్నే నేను పెళ్లి చేసుకోవాల నాన్నగారు తెలియద్ది నీకు ఓపెలకి ఇలామ్మా తీస్కెళ్ళు బిపి బీపీ మెషిన్ తీసుకురా నా